Hello everyone, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో టాపిక్ ఏంటంటే, కొన్ని కాంబినేషన్స్లో సినిమా వస్తుందంటే చాలు రికార్డులు, కలెక్షన్స్, అవార్డుల గురించే చర్చ నడుస్తుంది. అలాంటి క్రేజీ కాంబోలో బాలకృష్ణ బోయపాటి శ్రీను కాంబో కూడా ఒకటి. నందమూరి బాలకృష్ణ, డైరెక్టర్ బోయపాటి ఇప్పటి వరకు మూడు సార్లు కలిసి పనిచేశారు. వీరి కాంబోలో మూడవ ప్రాజెక్ట్ అఖండ. ఈ మూవీ వీరి కెరీర్లోనే బిగ్గెస్ట్ హిట్గా నిలిచింది. రెండు వేల ఇరవై ఒకటిలో గ్రాండ్ లెవెల్లో రిలీజ్ అయి బాక్సాఫీస్ వద్ద పెద్ద విజయం అందుకున్న ఈ మూవీలో బాలయ్య డ్యూయల్ రోల్ పోషించగా, వాటిలో అఘోరా పాత్రలో ఆయన నటనకు విశేషమైన ప్రశంసలు దక్కాయి. ఇక ఇప్పుడు ఈ చిత్రానికి సీక్వెల్ కూడా రానుంది. అఖండ టూ వస్తుంది అని తెలిసిన నందమూరి అభిమానులంతా ఎప్పుడెప్పుడు ఈ మూవీ స్టార్ట్ అయి రిలీజ్ అవుతుందా అని ఎదురుచూస్తున్నారు. ఇదిలా ఉండగా తాజాగా ఈ మూవీకి సంబంధించిన అప్డేట్ ఒకటి బయటకు వచ్చింది. ఇక ఈసారి ఈ సినిమా భారీ స్థాయిలో రాబోతున్నట్టు ఫిలిం నగర్ సర్కిల్లో అప్పుడే గుసగుసలు స్టార్ట్ అయ్యాయి. కాగా సీక్వెల్ షూటింగ్ ఎప్పుడెప్పుడు మొదలవుతుందనే దానిపై ఇంట్రెస్టింగ్ వార్తలు ఇప్పుడు తెరపైకి వస్తున్నాయి. తాజా టాక్ ప్రకారం సెప్టెంబర్లో ఈ సీక్వెల్ సెట్స్ పైకి వెళ్లనుందని సమాచారం. బోయపాటి శ్రీను ప్రస్తుతం స్క్రిప్ట్ ఫైనలైజ్ చేస్తున్నారట. ఇక బాలకృష్ణ పుట్టినరోజైన జూన్ పదిన ఈ మూవీ యొక్క అఫీషియల్ అనౌన్స్మెంట్ రానుందని, పూజా కార్యక్రమాలతో లాంచ్ చేయనున్నట్లుగా టాక్. కాగా రెగ్యులర్ షూటింగ్ను మాత్రం సెప్టెంబర్లోనే స్టార్ట్ చేయనున్నట్లు తెలుస్తుంది. ఇక ఇప్పటికే ప్రీ ప్రొడక్షన్ పనులు కూడా కొనసాగుతుండగా ఈ సీక్వెల్లో ఎవరెవరు నటులు నటించబోతున్నారనేదే రాబోయే రోజుల్లో క్లారిటీ రానుంది. మరి ఇదండి ఈరోజు టాపిక్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం నా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye everyone.